దూసుకుపోతుందండి. గాలి గాలి కంటే వేగంగా కూడా టీజర్ అనేది దూసుకుపోతుంది. ఒక సునామీని సృష్టిస్తుందండి.
ఫస్ట్ టైం మన ప్రభాస్ అన్న హర్రర్ కాన్సెప్ట్ తో మూవీ తీయబోతున్నారు. కామెడీగా హర్రర్ గా ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చాలా బాగుంటుంది అనుకుంటున్నానండి మారుతి కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమా. ఎందుకంటే మారుతి కాంబినేషన్ లో ఇప్పటి వరకు మనం చాలా చిన్న చిన్న సినిమాలు కూడా చాలా బాగా ఆడాయి. సో ఇది కూడా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే తమన్ గారి మ్యూజిక్ కూడా బాగుంది, వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాము. ఇందులో హీరోయిన్ నిధి గారు కానీ అందరు కూడా చాలా బాగుందండి.
చాలా మంది ఏమంటున్నారంటే ప్రభాస్ కి కామెడీ అంతగా సెట్ కాదు, సో ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని అంటున్నారు.
వాస్తవానికి ఏంటంటే బుజ్జిగాడి సినిమాలో చూసినట్టయితే ప్రభాస్ చాలా చిన్న చిన్న కామెడీ, చిన్న చిన్న పిల్లాడి విషయంలో చాలా అందరిని కూడా సాటిస్ఫాక్షన్ చేశాడు. సో నటన అనేది ఎవరి అబ్బసొత్తు కాదండి. ఈ రోజు కాకుండా రేపు తప్పకుండా, అంటే అన్ని క్యారెక్టర్ సూటబుల్ కావు, కానీ ఆ సినిమాకున్న సిచ్యువేషన్ బట్టి సింక్ అవుతాయి.
సో ఇందులో రొమాంటిక్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి అంటున్నారు. సో కెమిస్ట్రీ ఏ విధంగా వర్కౌట్ కాబోతుంది?
మరి కొరికేస్తున్నా అంటున్నాడు, అక్కడిక్కడ ఇచ్చేసా అంటాడు, మరి తాగిన మత్తులో కొరికేసా అంటాడు. మరి 46 ఇయర్స్ అయిపోయింది, మరి ఇంకా మ్యారేజ్ కాలేదు. కొరికేస్తాడా ఇంకా? మరి హిట్టా పట్టా అనేది ఆయనే చూసి చెప్పాలి సినిమా.